యూట్యూబ్ లో ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి వెనక్కి నడుచుకుంటా なるほど。<も><ー> अञा पेगे प्रसाद నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుద్ది ఆ సినిమా చూస్తే అందరికి పెళ్ళి అవుద్ది నెక్స్ట్ గోల్డ్ మ్యాన్ అని రెండు సినిమాలు ఉన్నాయి తప్పకుండా మంచి సినిమాలు చేస్తున్నాను పెళ్ళి కానీ సినిమా స్క్రిప్ట్ ఓకే చేసింది మాత్రం మా జగన్ అన్న చిత్తూరు ఎమ్మెల్యే గారు అవును డెఫినెట్గా అన్నింటిలో మన ముద్ర ఉంటుంది మా ఎలక్షన్లో కూడా రైట్ అవునండి ట్రై చేసిన మాట వాస్తవమే సో చిన్న పిల్లలు ఇంకా ఎందుకంటే రాజకీయాలని నెక్స్ట్ చూద్దాం ఇక్కడ ఎందుకు ఈరోజు మా స్నేహితుడు గిరిగారు దర్శనం చేయాలన్నారు అలాగే నా స్నేహితులందరితో సాక్షాత్ కలియుగ దైవం ఏడుకొండల స్వామి దర్శనానికి విచ్చేశాము ఏదైనా ఒక మంచి పరిపాలనలో ఈ దేవస్థాన దర్శనానికి వస్తే కూడా ఆ అద్భుతమైన దర్శనం జరగడం కానీ ఆ ఒక సంతోషం కూడా కలగడం జరిగింది ఎక్కడికెక్కడ కొండపైన కూడా గత ఈ రెండు మూడు వారాల నుండి మీరు అందరూ గమనిస్తే పరిశుభ్రత కానీ అన్ని విషయాల్లో కూడా ఒక క్రమశిక్షణగా ఈ దేవస్థానాన్ని మార్చే క్రమంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆదేశాలు చేయడం జరిగింది తిరుమలాని ప్రక్షాళన చేస్తానన్న విధంగా మంచి అధికారుల్ని నియమించారు సో వచ్చే ప్ర ఎవరైతే దేవస్థానాన్ని దర్శనానికి విచ్చేస్తున్నారో ఎక్కడెక్కడి నుండో వచ్చే వారికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు సమకూర్చడం ప్రభుత్వ బాధ్యత అలాగే టీటీడీది కూడా కాబట్టి నిన్ననే వెంకయ్య చౌదరి గారికి కూడా అవకాశం కలిగింది సో అందరూ అధికారులు ఈ దేవస్థానాన్ని ఇంకా ఉన్నత స్థానానికి తీసుకుపోతారని భావిస్తూ సెలవు తీసుకుంటాం హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి